చైనా మాంజా పట్టిస్తే ఐదు వేలు గిఫ్ట్ ఇస్తానని ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender ప్రకటించారు. చైనా మాంజా కారణంగా మనుషులతో పాటు పక్షులకు ప్రమాదాలు సంభవిస్తున్నాయని దానమన్నారు. ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఎవరైనా చైనా మాంజాను విక్రయిస్తే ఉపేక్షించమని హెచ్చరించారు. ఏ షాప్లో అయినా చైనా మాంజా అమ్ముతున్నట్లు సమాచారం ఇస్తే విక్రయిస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని, వారికి తన నుండి ఐదు వేల నగదు బహుమతిగా ఇస్తానని danam nagender ప్రకటించారు.
నేను ప్రజలతో మనవి చేస్తాను. స్పెషల్లీ నా ఖైరతాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎక్కడన్నా కానీ ఏదన్నా షాప్లో ఖైరతాబాద్ నియోజకవర్గం సంబంధించి చైనా మాంజా అమ్మినట్టు మాకు దృష్టికి తీసుకొస్తే తెచ్చిన వారిని పట్టించి తీసుకొచ్చిన వాళ్ళ పేరు మేము కాన్ఫిడెన్షియల్గా పెట్టి వారికి ఐదు వేల రూపాయల మేము వాళ్లకు గిఫ్ట్ ఇస్తాం. చైనా మాంజా ఎక్కడ కూడా మన నియోజకవర్గంలో, హైదరాబాద్ సిటీలో, తెలంగాణలో అమ్మొద్దని మా డిమాండు. కానీ మా నియోజకవర్గం నుంచి వెళ్ళాలని ఎక్కడెక్కడ చైనా మాంజా మన నియోజకవర్గంలో చిన్న షాపులో అయినా పెద్ద షాపులో అయితే మా దృష్టికి తీసుకురండి. నేను పోలీస్ ద్వారా వాళ్ళ మీద కేసులు పెట్టిస్తాను. మీకు ఐదు వేల రూపాయల గిఫ్ట్ మా మా యొక్క పార్టీ తరఫున, మా నియోజకవర్గం యొక్క నాయకుల తరఫున నేను గిఫ్ట్ ఇస్తాను. ఎవరి సమాచారం తీసుకొచ్చి ఇస్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను. చైనా మాంజా ఎక్కడ అమ్మినా మాకు తీసుకురండి.
ఇండియన్ అమెరికన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా పేదలకు ఆరోగ్య సేవలు అందించేందుకు డాక్టర్ దామోదర్ నేరెల్లా ముందుకు రావడం అభినందనీయమని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. హైదరాబాద్ ఐఏఎంఏ మొదటి వార్షికోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పేద కుటుంబంలో పుట్టి వైద్య వృత్తి చేపట్టి విదేశాల్లో వైద్య సేవలు అందించడం గర్వించదగ్గ విషయమన్నారు. సొంతగడ్డపై ప్రేమతో పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ దామోదర్ను ఆదర్శంగా తీసుకుని అందరూ పేదలకు సేవ చేసేందుకు ముందుకు రావాలని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కమ్యూనిటీల్లో సామాజిక వైద్య సేవలు అందిస్తున్న ఐఏఎంఏ ఫౌండేషన్ మరియు పురోభివృద్ధి సాధించాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మధ్యప్రదేశ్ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి నరహరితో పాటు వైద్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
బీద జనానికి అవసరమైనటువంటి ఆరోగ్య సమస్యలు తీర్చడానికి ముందుకు రావడం అనేది హర్షించదగ్గ విషయం. నేను రెండో మారు వారి కార్యక్రమానికి హాజరవుతా ఉన్నాను. ఆ రోజు చెప్పాను, ఈ సంస్థ ఇంకా ఎక్స్పాండ్ కావాలని, ఇంకా ఎక్కువ మంది రీచ్లోకి పోవాలని, అలాంటి కార్యక్రమం చేసే దశగా రూపకల్పన చేస్తే ఇంకా బాగుంటుంది. మీరు తీసుకున్నటువంటి కార్యక్రమం చాలామంది మిగతా డాక్టర్స్కి మీలాగే చేసే విధంగా కనువిప్పు కావాలని, ఇలాంటి కార్యక్రమం సమాజంలో చాలా అవసరం. ఆ కార్యక్రమాలు మీరు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎవరు ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా
మూడు నిమిషాల్లో జమ్మికుంట వచ్చేస్తారు. గ్రామాలు మండలాలు వచ్చిన తర్వాత రోడ్లు మంచిగా అయిన తర్వాత ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో చివరి గ్రామం నుంచి మండల హెడ్ క్వార్టర్కి వస్తారు. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో డాక్టర్ పోయే పరిస్థితి లేదు. ఇక ఉంటే మండల హెడ్ క్వార్టర్ నుంచి ఇక్కడ మున్సిపాలిటీ తప్ప ఆ కింది దాకా డాక్టర్ పోయేటువంటి ఆస్కారం లేదు. ఆ డాక్టర్లు కూడా ఎంతో కష్టంగా జమ్మికుంట లాంటి పట్టణంలో కూడా స్పెషలైజేషన్ డాక్టర్ చాలా కష్టంగా బతుకుతారు తప్ప, కష్టంగా హాస్పిటల్ నడుస్తుంది తప్ప గొప్పగా నడిచే ఆస్కారం లేదు. మొత్తం సెంట్రలైజ్ అయిపోయింది హైదరాబాద్. అప్పుడు మారిపోయింది. తెలంగాణ చిన్న రాష్ట్రం అయిపోయిన తర్వాత ఎక్సెప్ట్ ఆదిలాబాద్ కొన్ని ప్రాంతాలు తప్ప మిగతా అన్ని టక్టక్గా వచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి దామోదర్ ఇవాళ Indian American Medical Association.
Khairatabad చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ప్రజానేత పి జనార్దన్ రెడ్డి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించబడింది. ఈ సందర్భంగా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నాం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, అజారుద్దీన్, కార్పొరేటర్ విజయారెడ్డి మరియు ఇతర ప్రముఖ నేతలు పాల్గొన్నారు. పీజేఆర్ విగ్రహానికి పుష్పగుచ్చం మరియు ఘన నివాళులర్పించారు. పీజేఆర్ హైదరాబాద్ ప్రజల తాగునీటి సమస్యలను తీర్చడంలో కృష్ణా గోదావరి జలాలను తరలించడం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మరియు సమీక్షా సమావేశాల్లో చేసిన సేవలు గుర్తింపు పొందాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కార్మిక నాయకుడిగా నగరంలోని గుడిసెల ఏర్పాటు వంటి సామాజిక సేవల్లో పీజేఆర్ చేసిన కృషి స్థానికులు మరవలేనిది అని తెలిపారు. పోతిరెడ్డిపాడు దోపిడీని తెలంగాణ ఉద్యమకారుడిగా వ్యతిరేకించడం మరియు ఇతర సామాజిక సేవల్లో ఆయన పాత్రను స్థానికులు స్మరించారు.
పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారు ఆనాడు హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చడానికి పెరుగుతున్నటువంటి హైదరాబాద్ నగర అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృష్ణా జలాలను, గోదావరి జలాలను తరలించే విషయంలో కూడా వారి పోరాట స్ఫూర్తి. ఈరోజు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఎక్కడ సమీక్ష నిర్వహించినా ఆ రోజు పీజేఆర్ గారు చేసినటువంటి నీటి పోరాటం ఫలితమే ఈరోజు హైదరాబాద్ ప్రజలు సురక్షితంగా మంచినీరు తాగలుగుతున్నారు. అంతేకాకుండా పోతిరెడ్డిపాడు దోపిడీని వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారుడుగా నినదించినటువంటి సందర్భం పీజేఆర్ గారు కాంగ్రెస్ వ్యవస్థాపక దినోత్సవం రోజు వారి తుది శ్వాస విడిచినారు. వారికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కార్మిక నాయకుడిగా, మేము విద్యార్థి సంఘ మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడు, మేము జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడు అప్పటి నుంచి కూడా అనేక సందర్భాల్లో మరి విద్యార్థి సంఘ రాజకీయాలకు కూడా వారు స్ఫూర్తి తీసుకునే వాళ్ళం. ఈ సందర్భంగా మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా గుడిసెలకు సంబంధించి కాకా వెంకటస్వామి గారిని జ్ఞాపకం చేస్తే అనేకమైనటువంటి స్లమ్స్ ఏర్పాటు చేసే విషయం లోపల పీజేఆర్ గారు జ్ఞాపకం చేస్తారు. మరి అటువంటి
ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద దేవరకొండ మాజీ ఎమ్మెల్యే ధీరావత్ రాగ్యా నాయక్ ఇరవై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నరసింహులు నాయక్, ఓయూ జేఏసీ నాయకుడు కట్టాశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహబూబాబాద్ మాజీ ఎంపీ ధరావత్ రవీందర్ నాయక్ పాల్గొని రాగ్యా నాయక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ రవీందర్ నాయక్, కట్టాశేఖర్ మాట్లాడుతూ ధీరావత్ రాగ్యా నాయక్ ఆశయాల కోసం నేటి యువత కృషి చేయాలని అన్నారు. ఏ సమస్య వచ్చినా ప్రజలకు అండగా ఉండే రాగ్యా నాయక్ కొడుకు స్కైలాబ్ నాయక్కు రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నామినేటెడ్ పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి ఈ లంబాడి గిరిజనులే ఎక్కడ ఎక్కువగా ఏ పార్టీకి మొగ్గు చూపుతారో అదే పార్టీ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఈ విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి పబ్లిక్ మీటింగ్లో వారు చెప్పారు. ఈ ఈ మధ్యలో మొన్న జరిగిన ఎన్నికల్లో మరి లంబాడీలు వన్ సైడ్ ఓటేసినందుకే ఇక్కడ ఇందిరాగాంధీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసినామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అదేవిధంగా ఓడిపోయినటువంటి కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీ అతనేమన్నారంటే ఈసారి మాకు లంబాడీలు మద్దతు ఇవ్వనందుకు మేము ఓడిపోయినామని కూడా చెప్పినటువంటి చరిత్ర ఇది లంబాడీల చరిత్ర. కాబట్టి ఈ చరిత్రను ఇక్కడ యూనివర్సిటీలో ఉన్నటువంటి మరి యువకులు, స్టూడెంట్స్ మీరంతా మరి గట్టిగా మన శ్రావణ్ నాయక్ గారిని, అదేవిధంగా మన జాటోత్ పూలిబాయి గారి యొక్క జ్ఞాపకార్థం ఇక్కడ మనం.
వాళ్ళు అయితే రాగ్యనాయక్ గారు లంబాడీలకు చేసినటువంటి సేవ ఎంతో ముఖ్యమైనది. నిజంగా ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయితే ఆయన యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి వాళ్ళ చిన్న కుమారుడు అయినటువంటి స్కైలాబ్ నాయక్ ఇదే విశ్వవిద్యాలయంలో జర్నలిజం పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎల్బి కూడా పూర్తి చేయడం జరిగింది. ఆయన కూడా వాళ్ళ నాన్నగారిని ఆశయాలు ముందు తీసుకెళ్తూ సమాజంలో ఇక్కడ వాళ్ళ నియోజకవర్గంలో ఎవరు ఏ ఆపద ఉన్నా ముందుండి అంద అందరినీ ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయనకి మన కాంగ్రెస్ ప్రభుత్వం.
మా గిరిజనులు మా లంబాడీలను ఇప్పుడు రాబోయే కాలంలో నామినేట్ పదవుల్లో మా గిట అవకాశం కల్పించాలి. ఎందుకంటే దగ్గర దగ్గర నలభై యాభై ఓ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో మా పార్టీ తరపున ఏది మాదైతే ఓట్ల తరపున ఓట్ల తరపున గెలిచారు కాబట్టి మా వాళ్ళు ఏదైతే రాగ్యనాయక్ ఆశయము చదువుకోవాలి, అందరు చదువుకొని రేపు రాబోయే కాలంలో ఐఏఎస్ ఐపీఎస్ కావాలని చెప్పేసి, ఎందుకంటే ఆ రోజు మా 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 తండలో మా రాజ్యం అనే కాన్సెప్ట్ ఒక సారు వాళ్ళిద్దరు కలిసి తీసుకొచ్చారు కాబట్టి ఇది ఆయన ఆశయాల ముందు.
ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్. తన ప్రేమ హుందాతనం మరొకసారి నిరూపించుకున్నారన్నారు. అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా షేకాండ్ ఇచ్చారన్నారు.
మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ప్రేమని, వారి యొక్క హుందాతనాన్ని ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అని తెలిసిన వ్యక్తిగా, మానవతా మూర్తిగా, అందరినీ గౌరవించే వ్యక్తిగా మరొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలిచారు. అసెంబ్లీ సాక్షిగా ఆయన చేసినటువంటి ఈ హుందాతనమైనటువంటి రాజకీయానికి తెలంగాణ ముఖ్యమంత్రిగా మరొకసారి ఆయన పేరు ప్రతిష్టలు ఆకాశాన్ని అంటాయి. అక్కడ మీరు చూడొచ్చు, ముఖ్యమంత్రిగా మూడు అడుగులు ముందుకొచ్చి మాజీ ముఖ్యమంత్రి గారిని ప్రతిపక్ష నాయకుడిని కలుస్తున్నప్పుడు ఎంకడ ఇద్దరున్నారు అవలగాన్లు, వాడొక వాడొకడు కేటీఆర్, వీడొక అవల మన కౌశిక్ రెడ్డి. కనీస మర్యాద లేకుండా కుర్చీల్లో కూర్చొని గౌరవప్రదమైన వ్యవస్థలో గౌరవప్రదంగా మంత్రిగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి అహంకారంగా అహంకార భరితమైన వ్యవహారాలు చేసినటువంటి ఈ అజ్ఞాన ఎమ్మెల్యేలు, అహంకారపు ఎమ్మెల్యేలు మీరు భవిష్యత్తులో మరొకసారి శాసనసభకు రాకుండా తెలంగాణ ప్రజలు నేడు నిర్ణయించుకున్నారు. కేటీఆర్ని కానీ కౌశిక్ రెడ్డి కానీ మరొకసారి శాసనసభలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో శాసనసభలో రానివ్వకుండా వారు చేసినటువంటి ఈ చిల్లర పనికి కూడా తెలంగాణ ప్రజలు చీచీ అంటున్నారు. కాబట్టి అలాంటి అజ్ఞానపు శాసనసభ్యులు.
యూసఫ్గూడలోని ఫస్ట్ బెటాలియన్ ప్రాంగణంలో ఘనంగా శ్రీనివాస కళ్యాణం కార్యక్రమం నిర్వహించారు. ఈ ఉత్సవంలో చరిత్రలో తొలిసారిగా కీర్తి ప్రశాంతి ఆధ్వర్యంలో నిర్వహించిన సంబంధహత వేడుకల్లో భాగంగా యాభై కోట్ల ఒత్తులతో ఒకే ఒత్తిగా వెలిగించిన హరికోటి మహాదీపం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహాదీపం వెలిగించిన ఘటాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Jubilee Hills M L A Naveen Yadav, Cherlapally corporator Bonthu Sridevi, B J P నాయకులు మాధవిలత తదితరులు హాజరయ్యారు. నిర్వహణ కమిటీ సభ్యులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. కాగా అన్నమాచార్య కీర్తనలు, రంగురంగుల తలంబ్రాలు, అరుదైన హారతులు, ఆడపడుచుల కోలాటం భక్తులను ఆకట్టుకుంటున్నాయి.
శ్రీనివాస కళ్యాణ్ని అంగరంగ వైభవంగా జరిపించాను. చాలా మంది భక్తజనులు వచ్చారు. అందరూ స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. నేను ఊహించిన దానికంటే కూడా చాలా ఘనంగా జరిగింది. ఆ స్వామి నాకు ఇచ్చిన సంకల్పం ఏడు శనివారాల వ్రతం ఆచరిస్తూ ఉండగా ఏడవ వారమే స్వామి కళ్యాణం జరిపించాలని నా మనసుకు అనిపించింది. దానితో పాటు యాభై కోట్ల వత్తులతో ఒక వత్తిగా తయారు చేయించి నేను హరికోటి మహాదీపం అని దానికి నామకరణం చేసుకుని నేను వెలిగించాను. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. స్వామి నాకు ఇచ్చిన సంకల్పాన్ని నేను దాన్ని పరిపూర్ణంగా నిర్వహించాను. వచ్చిన భక్తులు కూడా ఆ వత్తి వెలిగించడం చూసి చాలా ఆనందంగా ఫీల్ అయ్యారండి. నిజంగా చరిత్రలో మొట్టమొదటిసారి జరుగుతుంది ఇది. నా చేతుల మీదుగా జరగడం, ఆ స్వామి నాకు సంకల్పం ఇవ్వడం, నా పూర్వజన్మ సుకృతమా లేకపోతే ఈ జన్మ ఏ ఏ జన్మది అనేది తెలియదు, ఆ స్వామికే తెలుసు. ఆ తల్లి తండ్రి శివపార్వతులు నన్నెంచుకొని ఈ దైవ మార్గంలో నడిపిస్తూ ఒక మంచి మెసేజ్ అంటే ఒక పాజిటివ్ని బయటికి తీసుకొస్తూ పూజలు చెయ్యాలి, మన హిందూ సంప్రదాయంలో అందరూ ఆచరించాలి అనేది ఆ స్వామి తల్లి చూపిస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. నేను చెయ్యడం మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. ఘనంగా జరిపించడం ఇంకా ఆనందాన్ని ఇచ్చింది. నేను ఊహించిన దానికంటే చాలా ఘనంగా జరిగింది. అందరూ వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళారండి.
రోజు గుడ్డు తినడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని National Egg Chicken Promotion Council అధ్యక్షుడు డాక్టర్ బాలస్వామి అన్నారు. పౌల్ట్రీ పరిశ్రమకు అందించిన సేవలకు గుర్తింపుగా ఆయన స్వర్ణోత్సవం ఎనభైవ జన్మదినం సందర్భంగా తెలంగాణ పౌల్ట్రీ ఫెడరేషన్ భవనంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలస్వామి మాట్లాడుతూ తల్లిపాల తర్వాత కల్తీ లేని, కల్తీ చేయలేనిది గుడ్డు మాత్రమేనని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణలో గుడ్డు కీలక పాత్ర పోషిస్తుందన్నారు. పౌల్ట్రీ ఇండియా అధ్యక్షుడు ఉదయ్ సింగ్ బయాస్ మాట్లాడుతూ గుడ్డు, చికెన్ ప్రాధాన్యతలను దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా ప్రజలకు తెలియజేయడంలో డాక్టర్ బాలస్వామి కీలక పాత్ర పోషించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మండవ వెంకటేశ్వరరావు, పౌల్ట్రీ ఇండియా మాజీ అధ్యక్షుడు చక్రధర్రావు, తెలంగాణ పౌల్ట్రీ ఫెడరేషన్ అధ్యక్షుడు Mohan Reddy, neck business manager Sanjeev Chintawar తదితరులు పాల్గొన్నారు.
ఈ కలియుగంలో కంప్యూటర్ ఉన్న కల్తీ కానిది, కల్తీ చేయనిది, కల్తీ కానిది, కల్తీ చేయలేనిది ఒకే తల్లిపాల తర్వాత నెంబర్ వన్ గుడ్డే. కాబట్టి ఆరు నెలల నుంచి పిల్లలు గుడ్డు తినవచ్చు. తొంభై తొమ్మిది సంవత్సరాల నిరభ్యంతరంగా పచ్చసొనతోటి గుడ్డు తినవచ్చు. ఎటువంటి దాంట్లో అనుమానం కానీ ఎటువంటి ఒక అపోహ కానీ ఉండ ఉండకుండా గుడ్లు తినాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తద్వారా ఆరోగ్యం పెరుగుతానికి అంగన్వాడీలో ఆరు నెలల నుంచి ఈ రెండు రాష్ట్రాలు పెట్టడంతో కన్జంప్షన్ కూడా బ్రహ్మాండంగా పెరిగింది. అట్ the same time ఈ రోజున ఈ యాభై సంవత్సరాలు నా జీవితంలో ధన్యమైన రోజు. ఎందుకంటే యాభై సంవత్సరాలు గడిచిపోయింది. ఈ ఎనభై సంవత్సరాల జీవితంలో మంచి ఆరోగ్యంగా ఉండడానికి కారణం గుడ్లే. కాబట్టి నిరభ్యంతరంగా మీరు పచ్చసొనతో గుడ్లు తినాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో న్యూట్రిషన్ ఆస్పెక్ట్లో అన్ని రకాల రోగాలు, తొమ్మిది వందల యాభై రకాల రోగాలు కంట్రోల్ కావటానికి egg is the number one food అని తెలియపరుస్తూ నాకు అందరూ సహకరించి తోడ్పడ్డందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్ the same time ఈ మధ్యలో నేను చెప్తా ఉన్నాను, డెబ్బై సంవత్సరాలు కొలెస్ట్రాల్ అనే సబ్జెక్ట్ పెట్టి బూసిని చూపెట్టి గుడ్లు తినకుండా ఆరోగ్యాన్ని నాశనం చేసిందంటే కొలెస్ట్రాల్ అనే సబ్జెక్టు. కొలెస్ట్రాల్కి సంబంధం లేదు. గుడ్లు తింటే మంచి కొలెస్ట్రాల్ పెడుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతుంది, గుండె జబ్బులు.
Human Rights Council for India national chairman doctor Chennupati Srikanth రాజ్యాంగం కల్పించిన హక్కులపై సామాన్యుల అవగాహన పెంచడం అవసరమన్నారు. అమీర్పేట్లో కొత్తగా ఏర్పాటు చేసిన రాష్ట్ర కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో నూతన సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి పౌరుడికి రాజ్యాంగ హక్కులను కల్పించారని, వాటి గురించి అవగాహన లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారని, సమస్య ఎదురైనా వారి తరపున న్యాయ పోరాటం కోసం Human Rights Council for India ముందుండనుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమృత వీరా, నేషనల్ కమిటీ సభ్యులు, సౌత్ ఇండియా మరియు తెలంగాణ రాష్ట్ర సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా, తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వీరా గారిని ప్రమోట్ చేస్తూ వీరా గారికి తెలంగాణ బాధ్యతలను కూడా అప్పచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నేషనల్ దేశ స్థాయిలో నేషనల్ లెవెల్లో నేషనల్ కన్వీనర్గా సతీష్ కుమార్ అన్న గారిని నియమించడం జరుగుతుంది. సతీష్ కుమార్ అన్న గారు నేషనల్ కన్వీనర్గా బాధ్యతలు తీసుకొని ఇండియాలో ఉన్నటువంటి నేషనల్ కమిటీ సభ్యులందరినీ కన్ కన్విన్స్ చేస్తూ వాళ్ళతో ప్రోగ్రామింగ్ చేసుకుంటూ సంస్థని ముందుకు తీసుకెళ్లాలని ముందుగా సతీష్ కుమార్ అన్న గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర బాధ్యతలు తీసుకున్నటువంటి వీరా గారిని ప్రజా సమస్యలపై ప్రజలకున్న హక్కులకు అవగాహన కల్పిస్తూ పోరాటం చేయాలని చెప్పి మన ఆర్గనైజేషన్ తరఫున.
పబ్లిక్ అందరు కూడా ఏ ఆపద ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, తెలంగాణ కానీ ఆల్ ఓవర్ ఇండియాలో కానీ ఎంతమంది కన్వీనర్స్ ఉన్నా కానీ ప్రెసిడెంట్స్, సెక్రటరీ ఎవరికి అందరితో కోఆర్డినేషన్ చేసి సంస్థకు మంచి చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఇచ్చిన బాధ్యతను ఫుల్ నిర్వహిస్తా. ఉమెన్స్ రైట్ కౌన్సిల్కు మంచి పేరు తెస్తానని నేను కోరుకుంటున్నాను.
మన జాతీయ అధ్యక్షులు మరియు వ్యవస్థాపకులు డాక్టర్ శ్రీకాంత్ చెన్నుపాటి అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన నా మీద బరువు బాధ్యతలు మొత్తం నా పైన తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ అన్నగారు మొత్తం బరువు మొత్తం ఇరవై ముప్పై రెండు జిల్లాలు ఇన్ఛార్జీలను మొత్తం అంద మొత్తం అందరినీ ప్రమోట్ చేస్తూ నేను ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తానని అనుకుంటున్నాను.